డెబ్బై గేట్లు మొత్తం ఎత్తి వరద నీరుని అయితే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత స్పీడ్ గా ఎంత ఫోర్స్ గా వాటర్ అయితే వెళ్తుందో. ఇదంతా నేను గేట్ల వైపు కూడా వెళ్తాను. ఆ గేట్లు కూడా మొత్తం ఓపెన్ చేసి అయితే పెట్టారు. మొత్తం ఓపెన్ చేసి అయితే వాటర్ ఫ్లోన్ అయితే ఆ దిగువకి అంటే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. ఇక్కడ గేట్ చూడండి, ఈ డెబ్బై గేట్లు మొత్తం అయితే ఎత్తేసారు, పూర్తిగా ఎత్తేసారు గేట్లు అయితే. ఇటువైపు నుండి చూడండి మొత్తం ఎంత వరద నీరు వస్తుందో. ప్రజెంట్ ఇప్పుడు నేను రాజధాని వైపు అయితే వెళ్తున్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తా. ప్రజెంట్ నేను ఇప్పుడైతే కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడైతే ఆన్ చేశారు, ఎందుకంటే వరద ఎక్కువగా రావడం వల్ల ఈ వాటర్ని లిఫ్ట్ చేసి ఈ ప్రకాశం బ్యారేజ్లో అయితే చేస్తున్నారు. చూసుకోండి మొత్తం మొత్తం మోటార్ల ద్వారా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు టైంలోనే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ ప్రాజెక్ట్ అయితే అప్పుడు కట్టారు. ఈ రాజధాని ప్రాంతం వైపు వచ్చే కొండవీటి వాగుని ఆ ముంపుకు గురవకుండా, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ముంపుకి గురయ్యి, ఆ కొన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురవకుండా శాశ్వత పరిష్కారం కింద అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. అప్పట్లోనే రెండు వందల ముప్పై ఏడు కోట్లతో ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. దాదాపు ఐదు టీఎంసీల వాటర్ని లిఫ్ట్ చేసి, అంటే మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసి, పైప్ లైన్స్ ఉంటాయి కింద, ఆ పైప్ లైన్స్ ద్వారా ఇటువైపు అయితే వాటర్ అయితే వెళ్ళిద్ది. ప్రజెంట్ ఇప్పుడు వాటర్ వరదలు ఎక్కువ రావడం వల్లే ఆన్ చేశారు, తర్వాత ఇదైతే ఆఫ్ చేసేస్తారు. ఇప్పుడు నేనైతే ఇంకా కరకట్ట వైపు నుండి అయితే రాజధాని ప్రాంతం వైపు అయితే వెళ్తున్నాను. ఆ ప్రాంతం వైపు కూడా వెళ్ళి ఆ ఏదైతే ముంపు గురైన ప్రాంతాలని చెప్తున్నారు కదా, ఇంకా అసలు అక్కడ ముంపుకు గురైనా లేదా అని చెప్పి మీకైతే డీటెయిల్గా వెళ్ళి వీడియో తీసి అయితే చూపిస్తాను. అయితే నేను ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఒకళ్ళనైతే నాకైతే కామెంట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అది ఇది అని చెప్పి. ఇక్కడ చూడండి, అసలు చుక్క నీరు కూడా రాలా ఆయన ఇంటి వైపు. నా కామెంట్ చూసి అయితే నాకు ఇది అనిపించి వీడియో తీయడం కోసం అయితే వచ్చాను. అసలు ఆ వాటర్ కూడా రాలేదు. ఆ రోడ్డు కూడా చూడండి ఎంత ఓపెన్గా ఉందో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు ప్రెసెంట్ అయితే. ఇంకా ఏమైనా కామెంట్ చేశారంటే ఇంకోళ్ళు ఇంకా కామెంట్ ఏంటంటే అమరావతి అదొక భ్రమరావతి, అమరావతి ప్రాంతం అంతా మునిగే ప్రాంతం, నువ్వు వెళ్ళమాకు అటు సైడు, వెళ్తే మునిగిపోతావు అని చెప్పారు. నేనైతే అక్కడికే వెళ్తున్నాను, వెళ్ళి మీకు రియాలిటీ అనేది చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు ఈ పైప్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్స్ అనమాట ఇవన్నీ. ఈ అమరావతి అనేది ఎంత ప్లానింగ్ గా నిర్మిస్తున్నారో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. మీరు చూసుకునేటట్టయితే వర్షాలు పడితే పెద్ద పెద్ద మెగా సిటీసే మునిగిపోతున్నాయి. లైక్ ముంబై కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇలాంటి సిటీస్ అన్ని మునిగిపోతున్నాయి. అలా మునిగిపోకుండా ఉండడం కోసమే అమరావతిని గ్రౌండ్ టు ఎర్త్ అంటే గ్రౌండ్ నుండి నిర్మిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నుండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం కోసం అయితే ఇవన్నీ చూసారా పైప్ లైన్స్. ఫ్యూచర్లో ఎంత వరద వచ్చినా అమరావతి ప్రాంతం అయితే మునగదు. ఎందుకంటే మంచి ప్లానింగ్తో సింగపూర్ వాళ్ళతో ఒక ప్లా ప్లానింగ్తో ఆ సింగపూర్ వాళ్ళతో ఈ అంతా డిజైన్ చేసి అమరావతి మొత్తం డిజైన్ చేసి నిర్మిస్తున్న రాజధాని ఇది. అంత ప్లానింగ్గా ఉండిద్ది, అంత పర్ఫెక్ట్గా ఉండిద్దో ఇది ఒక ఉదాహరణ అన్నమాట. ఈ పైప్ లైన్స్ కూడా భారీ ఎత్తున ఉంటాయి, అంటే ఒక మనిషి కూడా లోపలికి వెళ్ళిపోయే విధంగా అయితే ఉంటాయి. ఎంత వరద వచ్చినా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ద్వారా ఈ వాటర్ అనేది ఎక్కడ స్టోర్ అవ్వకుండా అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను ముందుకు వెళ్ళి అయితే మీకు కొన్ని కొన్ని ప్రాంతాలు, అవన్నీ ఏరియాలు, క్యాపిటల్ ఏరియా మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి మీరు, ఎగ్జాక్ట్గా నేను ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ జో జోనల్ ఆఫీస్ చూడండి ఎలా ఉందో. వర్షాలకైతే ఇక్కడైతే చిక్ చుక్క నీరు కూడా ఆగలేదు, చుక్క నీరు కూడా నిలవలేదు. అసలు ఈ ఏరియా కొంచెం కూడా మునగలేదు. మొత్తం చూసారా ఎలా ఉందో, ఎంత ఓపెన్గా ఉంది. నేను ప్రీవియస్గా ఇక్కడ వచ్చి వీడియో కూడా చేశాను కదా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వాటర్ అసలు ఎక్కడా స్టోర్ అవ్వలేదు. ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి ఏరియా మొత్తం. ఇంకా ముందుకెళ్ళి ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ అన్నీ, ఆ కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకైతే చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఈ రోడ్డు అయితే ఓపెన్గా ఉంది. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఈ బిల్డింగ్ అనేది నిర్మాణంలో ఉంది. ఇంకా ఈ బిల్డింగ్స్ చూడండి, నిర్మాణాలు కంప్లీట్ అయిన బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్ దగ్గర అయితే వాటర్ అయితే ఏం రాలేదు, స్టోరేజ్ అయితే ఏం లేదు. మొత్తం బిల్డింగ్స్ చూడండి, ఆ లోపలికి అయితే వాటర్ రాలేదు. ఇది అవుట్ సైడ్ అయితే వాటర్ అయితే ఉంది కొంచెం దూరం, ఇదే చిన్న బిట్టే అన్నమాట. ఈ కొంచెం అవుట్ సైడ్ భాగం అయితే ఇది లోతుగా ఉండిద్ది. ఈ నిర్మాణాల కోసం లోతుగా తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ అయితే స్టోరేజ్ అయ్యి అయితే ఉంది. బిల్డింగ్స్ కంప్లీట్ అయిన చోట చూడండి అసలు వాటరే లేదు. ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఎస్ ఆఫీస్ టవర్స్ కానీ, బంగ్లాస్ కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ ఇవన్నీ అయితే చూపిస్తాను నేను ఇప్పుడు ఎలా ఉందో సిచ్యువేషను. ఇక్కడ చూడండి మీరు, నేను ఎగ్జాక్ట్గా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా చూడండి అసలు వాటర్తో అయితే ఎక్కడా నిండి లేదు, మొత్తం క్లియర్గా అయితే ఉంది. నిర్మాణాల జరగని ప్లేస్లో లోతుగా ఉండిద్ది కదా, ఆ ఆ ప్లేసెస్లో అయితే అక్కడక్కడ వాటర్ అయితే ఆగింది. అది కామన్గా ఎక్కడైనా ఆగిద్ది వాటర్ అనేది, ఎందుకంటే నిర్మాణాల కోసం అక్కడ తవ్వి ఉంటారు కాబట్టి లోతుగా ఉండిద్ది కాబట్టి ప్రాంతం అయితే ఆగిద్ది. నిర్మాణాలు జరిగిన చోట చూడండి అసలు ఎక్కడ అయితే వాటర్ స్టోరేజ్ అనేది ఏం లేదు, అవన్నీ ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి టవర్స్. ఇప్పుడు బంగ్లాస్ వైపు కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ చూడండి, ఇక్కడ కూడా అసలు ఏమీ మునగలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే స్టోరేజ్ అయితే ఉన్నాయి, అవి ఉన్నాయి చూడండి. ఈ బంగ్లాస్ కూడా ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి కదా.
ఇంకా ముందుకెళ్తే ఏంటంటే సెక్రటరీ టవర్స్, హైకోర్టు ఇవన్నీ వస్తాయి, ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ వస్తాయి. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట. ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను, ఇంకా ఆ సెక్రటరీ టవర్స్ వైపు వెళ్ళి మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా నేను ఇప్పుడు వచ్చేసి సెక్రటరీ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, ఇంతకుముందు మీకు చాలాసార్లు వీడియోలు తీసి అయితే చూపించాను కదా, ఇక్కడ ఆల్రెడీ వాటర్లో అయితే మునిగైతే ఉంటాయి. ఎందుకంటే ఇది లోతుగా ఉండిద్ది, అంతా మొత్తం ఈ నిర్మాణాల కోసం లోతుగా అయితే తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఉండిద్ది. ఇప్పుడు ఏంటంటే వాటర్ లెవెల్ అనేది పెరిగింది, అంటే కిందకు ఉండాల్సింది కొంచెం పైకి అయితే వచ్చింది, ఎందుకంటే భారీగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి. అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. ఈ కూడా వీటి గురించి వీటి శాంపిల్స్ అనేవి చెన్నై ఐఐటి వాళ్ళకైతే పంపించారు, వాళ్ళు వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేసుకుని వెళ్ళారు కదా. ఈ నిర్మాణాలకి ఎంతవరకు పనికొస్తాయా లేదా అనేది వాళ్ళ దగ్గర నుండి రిపోర్ట్ రావాల్సి ఉంది. అది సెప్టెంబర్ అంటే ఈ నెలలోనే అది రిపోర్ట్ అనేది వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత నిర్మాణాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఈ వాటర్ అనేది పంపు చేసేస్తారు ఈ వాటర్ అనేది. అప్పుడు ఏంటంటే మొత్తం క్లియర్గా అయితే ఉండిద్ది. ప్రజెంట్ ఈ వాటర్ అనేది క్లియర్ చేయలేదు కాబట్టి అప్పటి నుండి ఫస్ట్ నుండి ఎలా ఉందో, ప్రీవియస్గా ఫైవ్ ఇయర్స్ నుండి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు వాటర్ లెవెల్ కొంచెం పెరిగింది వర్షం బాగా పడడం వల్ల. ఇంకా ముందుకు వెళ్తున్నాను నేను, ముందుకెళ్ళి హైకోర్టు వైపు కానీ ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ చూపిస్తాను. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి హైకోర్టు కూడా ఎలా ఉందో, హైకోర్టు ప్రాంతం మొత్తం. ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కడా స్టోరేజ్ అయ్యలేవు, ఖాళీగా అయింది ఉంది. రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంది, రోడ్డు కూడా చూడండి. ఇది ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్టు అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇది రియాలిటీ అనమాట. ఇంకా ముందుకెళ్ళి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ అటువైపు వెళ్ళి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, వాటర్లో అయితే ఎక్కడా మునగలేదు. రోడ్డు కూడా ఎంత క్లియర్గా ఉందో చూసారా, ఇదంతా చూడండి ఎలా ఉందో. ఇంకా ముందుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను, చాలా ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ క్యాపిటల్ రీజన్ ఏరియా అన్నమాట, మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. ఇంకా ముందుకెళ్ళి జడ్జెస్ ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా టవర్స్ ఉంటాయి, బిల్డింగ్స్, అక్కడ కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. నేను ఇప్పుడు నేను ఇప్పుడైతే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో, ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. ఇది ఇది రోడ్డు అన్నమాట. ఆ లోపలికైతే అసలు వాటర్ ఎక్కడ ఆగిలేవు, మీరు లోపల కూడా చూసుకోవచ్చు. ఆ లోపల కూడా ఎక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యలేదు, మొత్తం క్లియర్గా అయితే ఉంది, ఓపెన్గా అయితే ఉంది. నాకు తెలియక అడుగుతాను ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారో కూడా తెలీదు. నేను ప్రీవియస్గా జగన్ గారి గవర్నమెంట్ ఉన్న టైంలో కూడా డెవలప్మెంట్స్ వర్క్స్ అని వీడియోస్ అయితే తీశాను. అంబేద్కర్ గారి స్టాచ్యూ కానీ, ఇంకా కృష్ణా రివర్ రిటైనింగ్ వాల్ కానీ, ఆ రిటైనింగ్ వాల్ కూడా అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు సగం నిర్మించారు. దాని తర్వాత ఆ, జగన్ గారి గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేసి అది కూడా నిర్మించారని కూడా మీకైతే చెప్పాను కదా. ఆ ప్రెసెంట్ నేను రియాలిటీ గురించి అయితే వీడియోస్ అయితే చెప్తున్నాను. నేను ఏ గవర్నమెంట్ కి సపోర్టివ్ గా అయితే మాట్లాడట్లేదు. రియాలిటీ అంటే అమరావతిని ఒక భ్రమరావతి అని చెప్పి ఇక్కడ ఏం లేవు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నది రియాలిటీ ఏముందో మీకు అదే చూపిస్తున్నాను. ఇదే రియాలిటీ అన్నమాట. ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి నిర్మాణాలు జరిగిన చోట కూడా మేము మొత్తం మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, నేను ఎగ్జాక్ట్ గా గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇయే అన్నమాట గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్. ఈ ప్రాంతం కూడా ఎక్కడా మునగలేదు, అంతా ఓపెన్ గా క్లియర్ గా అయితే ఉంది. ఇటువైపు చూడండి, గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ. ఇది non gazetted officers towers, N G O towers అంటారు. ఈ ఇదంతా capital region, core capital area అన్నమాట. ఈ ప్రాంతం ఎక్కడా మునగలేదు. ఎంత క్లియర్ గా ఉందో చూసారుగా మొత్తం వీడియోలో. ఇదంతా చుట్టూతర చూసుకోండి ఎలా ఉందో, ప్రెసెంట్ ఓపెన్ గా కనిపిస్తుంది కదా. జంగిల్ క్లియరెన్స్ కూడా బాగా చేశారు ఇక్కడ కూడా. ప్రెసెంట్ నేనైతే ఇప్పుడు ఆ విట్టు వైపు అయితే వెళ్తున్నాను. అక్కడ విట్టు వైపు కూడా వెళ్ళి ఆ విట్టు